శ్రీ రిషి ఈఎంయూపీ స్కూల్ ఓబులవారిపల్లి నందు రాఖీ పండుగను ఘనంగా నిర్వహించడం జరిగింది. కరస్పాండెంట్ యువరాజ మాట్లాడుతూ అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. రక్షాబంధన్ రాఖీగా పిలువబడే ఈ పండుగను సోదర సోదరిమణులు అత్యంత పవిత్రంగా, వారి బంధం పటిష్టంగా ఉండాలని జరుపుకోవడం జరుగుతుంది. నాకు నువ్వు రక్ష, నీకు నేను రక్ష అన్న సంకేతాన్ని చాటి చెప్పేలా రాఖీ పండుగ అన్న చెల్లెలు, అక్క తమ్ముడు కలిసి రాఖీ కట్టుకోవడం జరుగుతుంది. హెచ్ఎం దామోదరవల్లి మాట్లాడుతూ తల్లిల ప్రేమను పంచి తండ్రిలా పాలించేవాడు అన్న, అమ్మలా లాలించి నాన్నలా ధైర్యం చెప్పేదే అక్క అని ఆమె తెలియచేయడం జరిగింది. అన్న అనే పిలుపుతో ఎంతో భద్రత ఉంటుంది. అక్క అనే పిలుపుతో అంత అనురాగం దొరుకుతుంది. అనుభవించే కొద్దీ అలరించే అనుభూతులు సమ్మేళనమే అక్క తమ్ముళ్ళ, అన్నా చెల్లెళ్ళ అనుబంధమని తెలియచేయడం జరిగింది. కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొనడం జరిగింది. మా స్కూల్ నందు ప్రతి సంవత్సరం ఎంతో ఘనంగా రాఖీ పండుగను జరుపుకుంటామని ఆమె తెలియచేయడం జరిగినది.